రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని, NDA కూటమి ప్రజలకు పథకాలు అందించడంలో పూర్తిగా విఫలమైందని ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తాలీ బజావ్ పేరుతో వినూత్న రీతిలో స్థానిక కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌతు సత్యేంద్రబాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Sheikh Saida, Ongole Congress party assembly incharge BR Ghouse, SCL రాష్ట్ర నాయకులు ఉద్దండి మల్లికార్జున్, పాలపత్తి విజయేష్ రాజ్, ఉంగరాల సీను, గోరంట్ల కోటేశ్వరరావు, రసూల్, దాసరి రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, మా నాయకురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఈ ఒంగోలు పట్టణంలో ప్రకాశం జిల్లా అధ్యక్షులు శ్రీ సైదా గారి ఆధ్వర్యంలో తాలీ బజావో కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో వీళ్ళ ఎన్నికల హామీల్లో, వీళ్ళ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అంటూ 6 ఆకర్షణీయ పథకాలతో ప్రజల ముందుకు వచ్చారు. వాళ్ళకి 164 సీట్లతో గొప్ప మ్యాండేట్ ఇస్తే ఈరోజు ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలుగా వస్తున్న వీటిలో ఒక ఉచిత గ్యాస్ తప్ప ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేని పరిస్థితి. ఆ గ్యాస్ పథకం కూడా ఏదో నామమాత్రమే తప్ప దాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేసింది లేదు. దీన్ని ఉద్దేశించి ఈ కూటమి ప్రభుత్వాన్ని నిద్రలేపే కార్యక్రమంగా ఈ తాలీ బజావో అని మేము కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమం ఇక్కడితో ఆగిపోదు. ప్రతి నెల ఈ సూపర్ 6 పథకాలు ఈ అమలు చేసేంత వరకు, ఈ కూటమి ప్రభుత్వం మెళ్ళ వంచి ఈ సూపర్ 6 పథకాలు అమలు చేయించేంత వరకు ప్రతి నెల కలెక్టరేట్ వద్ద మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు ఈ తాలీ బజావ్ అనే కార్యక్రమం చేపడతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా ప్రియతమ నాయకురాలు షర్మిలారెడ్డి గారి సారథ్యంలో ఈ గత ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో సూపర్ 6 పథకాన్ని అమలు చేస్తామని, ఆ పథకాలని అమలు చేయాలని చెప్పి కోరుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తాలీ బజావ్ కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఒంగోలు నగరంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తున్న విషయం.
7 నెలల క్రితం జరిగిన ఎన్నికలలో ఏదైతే కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తాం, మహిళలకు నెలకి 1,500 రూపాయలు అకౌంట్లో వేస్తాం, ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాం, రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు రైతు భరోసా ఇస్తాం, అదేవిధంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి సూపర్ 6 అనే పథకాలతో మేనిఫెస్టో ప్రవేశపెట్టింది.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. అమలు పరచాలి సూపర్ 6 పథకాలను వెంటనే, అమలు పరచాలి సూపర్ 6 పథకాలను వెంటనే, అమలు పరచాలి ఎన్డీఏ కూటమి సూపర్ 6 పథకాలను వెంటనే.
మరి ఆ రోజు కూటమి ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చి 7 నెలలైనప్పటికీ రైతుల్ని, మహిళల్ని, యువతని, నిరుద్యోగుల్ని నట్టేట ముంచి ఈరోజు ఆ స్కీమ్ గురించి అడుగుతుంటే మొద్దు నిద్ర నటిస్తుంది ఈ ప్రభుత్వం.
డౌన్ డౌన్ ఎన్డీఏ కూటమి, డౌన్ డౌన్ ఎన్డీఏ కూటమి. అమలు పరచాలి సూపర్ 6 పథకాలను వెంటనే, ఇచ్చినటువంటి తల్లికి వందనం హామీని వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన తల్లికి వందనం హామీని వెంటనే, మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు సౌకర్యాన్ని వెంటనే, మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు సౌకర్యాన్ని వెంటనే, నిరుద్యోగులకు వెంటనే ఉద్యోగ అవకాశాలు వెంటనే కల్పించాలి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వెంటనే.
ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపే కార్యక్రమంలో భాగంగా మరి ఆ రోజు ఏదైతే మోడీ గారు పల్లెలు వాయించండి కరోనా వెళ్ళిపోయింది అన్నారు. మరి పల్లెలు వాయిస్తే కరోనా వెళ్ళిపోయినప్పుడు ఈ రోజు మేము పల్లెలు వాయిస్తే ప్రభుత్వం నిద్ర కూడా లేవాలి అని చెప్పి మేము అనుకుంటున్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో పొత్తులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వారి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి నిధులు తేవడంలో తీవ్రంగా విఫలమైంది.
సూపర్ 6 పథకంలో ఇచ్చినటువంటి హామీ నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించాలి, కల్పించాలి నిరుద్యోగులకు ఉద్యోగాలను వెంటనే కల్పించాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు వెంటనే.
అదేవిధంగా వారు ఏదైతే మేనిఫెస్టో సూపర్ 6 వాగ్దానం చేశారో అవి అమలు చేయడంలో వారు విఫలమయ్యారు. ఇక నుంచి ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడేదాకా ప్రతి నెల మా ఏదైతే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు మా షర్మిలారెడ్డి గారు ఆదేశాల మేరకు ప్రభుత్వం ఈ మొద్దు నిద్ర వీడేదాకా ప్రతి నెల కలెక్టర్ ఆఫీస్ ముందు ఇదే విధంగా తాలీ బజావ్ కార్యక్రమం చేపట్టి ప్రభుత్వం నిద్రలేచేదాకా వాయిస్తానే ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు వారైన షేక్ సైదా గారి ఆధ్వర్యంలో ఒంగోలు నియోజకవర్గంలో గౌసు గారి ఆధ్వర్యంలో ఈరోజు తాలీ బజావ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి ముఖ్య అతిథిగా మన ప్రకాశం జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న సత్యేంద్రబాబు గారు రావటం కూడా విచ్చేయటం జరిగింది. షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు సూపర్ 6 అమలు చేయటంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, మొద్దు నిద్రపోతుందని ఈ నిద్ర లేపే కార్యక్రమంలో భాగంగానే తాలేజీ బజా కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశము సూపర్ 6 అమలయ్యే వరకు ప్రతి నెల కలెక్టరేట్ల ముందల కాంగ్రెస్ పార్టీ ఇలానే ప్రోగ్రాములు చేస్తూ ఉందని, మెడలు వంచి కూటమి ప్రభుత్వం చేత సూపర్ 6 అమలు చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని చెప్పని.